Hi, hello, welcome to R T V Business. నేను మీ దీప్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు founder and C E O of Realtor Oxygen doctor Nandi Rameswararao గారు. హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
సార్, మనం చూసుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో చాలామంది గేటెడ్ కమ్యూనిటీస్ కొనటానికి ఇష్టపడుతున్నారు. అసలు గేటెడ్ కమ్యూనిటీస్లో మన ఇల్లు తీసుకోవాలంటే ఎలాంటి ఎమ్యూనిటీస్ చూడాలంటారు? అండ్ ప్రైస్ వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీలో ఎక్కువ ఉంటుందా లేకపోతే నార్మల్ కమ్యూనిటీలో ఎక్కువ ఉంటుందంటారా?
గేటెడ్ కమ్యూనిటీ అంటే చాలామంది ఏమనుకుంటారంటమ్మా, కాంపౌండ్ వాల్ వేసి గేట్ పెడితే గేటెడ్ కమ్యూనిటీ అనుకుంటారు, which is absolutely wrong. అంటే చాలామంది తెలుసు, నేను తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, ఎస్పెషల్లీ కొద్ది రిమోట్ ఏరియాస్లో ఉన్న వాళ్ళు. Gated community is a big term, పెద్ద సబ్జెక్టు. సో అసలు గేటెడ్ కమ్యూనిటీలో జనరల్గా నేను క్లాసిఫై చేసేది మూడు పార్ట్స్ అమ్మా. First non gated community, second semi gated community, third fully gated community. ఇది మూడు విషయాలు. ఈ మూడు విషయాలు చూసుకుంటే మరి డిఫరెన్సెస్ ఏంటి sir? Very good. So different semi non gated community అనేది ఏమీ ఉండదమ్మా అక్కడ. డిటీసీపీ కానీ హెచ్ఎండిఏ ప్రకారం కొన్ని ఫోర్ ఫైవ్ ఫ్యాక్టర్స్ ఇవ్వాలి, ఆ ఫ్యాక్టర్స్ ఇస్తారు. ఇప్పుడు డిటీసీపీకి అయితే ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్, హెచ్ఎండికి అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మన ఎమ్యూనిటీస్ కింద ఇవ్వాలి. అందులో ఏం వస్తాయంటే roads, platform, road platform, roads తర్వాత మీకు పవరు, డ్రైనేజు, ఎలక్ట్రిసిటీ, వీలైతే కొద్ది టాట్ లాట్స్ అంటే పార్క్స్ కానీ వాటర్ కానీ ఇది ఇవి ఇస్తారు. ఇందులో ఎమ్యూనిటీస్ అనే క్వశ్చనర్ అది purely purely without gated community. నార్మల్గా అంటే ఏముండవు. మీరు చూసుకుంటే ఇండియా మార్కెట్లో ప్రాజెక్ట్స్ నేను చాలా ప్రాజెక్ట్స్ చూస్తాను. కొంతమంది builders last twenty twenty five percent అసలు కంప్లీటే చేయరు. ఎందుకంటే అక్కడ ఇల్లు కట్టుకొని ఉండే పరిస్థితి రాలేదు ఇప్పటి వరకు. రెండోది మీరు సెమీ గేటెడ్ కమ్యూనిటీ అన్నారు. సెమీ గేటెడ్ అంటే నామకేవాస్త క్లబ్ హౌస్, ఇందాక ఉన్నవన్నీ ఉంటాయి, దీంతో పాటు నామకేవాస్త క్లబ్ హౌస్, చిన్నది క్లబ్ హౌస్ తదాస్తు అనిపిస్తారు, two thousand three thousand four thousand square feet, అది క్లబ్ హౌస్ కాదు. అట్లనే చిన్న స్విమ్మింగ్ పూల్, దాంతో సెమీ గేటెడ్ అయిపోతుంది. అంటే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోవడం అంటారు కదా, గేటెడ్ అని చెప్తారు, బట్ ఇచ్చేది సెమీ గేటెడ్, ఛార్జ్ చేసేది గేటెడ్, ఫుల్లీ గేటెడ్ ప్రైస్. ఇది ప్రజలు బయర్స్ చాలామంది తెలుసు, తెలియని వాళ్ళకి ఒక అవగాహన. మూడోది ఫుల్లీ గేటెడ్. ఎస్, ఇది this is what the customers are looking at present. So fully gated ఏంటంటే ఇవన్నిటితో పాటు మంచి పార్క్స్, బ్యాంకెట్ హాల్స్, రెస్టారెంట్స్, కొన్ని అమ్యూనిటీస్, కొన్ని వాటిలో కొన్ని షాపింగ్ మాల్స్ కూడా పెడుతున్నారు. అదేవిధంగా పార్కింగ్, స్విమ్మింగ్ పూల్స్ కూడా లేడీస్కి వేరు, జెంట్స్కి వేరు, పిల్లలకి వేరు అట్లా పెడతారు. అంటే it is almost like అతని స్పోర్ట్స్, జాగింగ్ ట్రాక్, స్పోర్ట్స్లో రకరకాలు ఉన్నాయి మీకు, షటిల్, టేబుల్ టెన్నిస్, వాలీబాల్, అట్లా చా కొంతమంది అయితే క్రికెట్ కూడా ఇస్తున్నారు, కొన్ని వాటిలో అయితే గోల్ఫ్ కోర్సులు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇచ్చినప్పుడు మీకు gated community, fully gated community అంటారు. ఇది మూడింటికి డిఫరెంట్ పార్ట్స్. ప్రైసింగ్ అన్నారు, ప్రైసింగ్ కూడా అంతే కదా, పిండి కొలిది రొట్టి. ఫస్ట్ దానికి రెండో దానికి ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ తేడా ఉంటుంది. ఫస్ట్ దానికి ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ దానికి ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ తేడా. అంటే it all depends upon the location, the price of the land, the amenities being provided by them. ఇది అయితే మే నాన్ గేటెడ్లో ఏంటంటే పెద్దగా మెయింటెనెన్స్ ఏమి ఉండదు. బట్ ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో మీకు తెలుసు ఇవన్నీ మెయింటైన్ చేయాలి, lot of security, lot of landscaping, lot of greenery. And కొన్ని కొంతమంది అయితే మీరు రియల్ ఫ్లాట్స్ ఇండిపెండెంట్ విల్లాస్ ఇంకో తీస్తారు, ప్లాట్స్ అనేసరికి కొద్దిగా తక్కువ కానీ బట్ ఇక్కడ ప్రైసింగ్ అనేది ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ ఈచ్ టైప్కి తేడా ఉంటుంది, అంటే పెరుగుతూ ఉంటుంది. బట్ అట్లానే మీరు గమనించాల్సింది రీసేల్ వాల్యూ. రీసేల్ కూడా మనకి ఇంపార్టెంట్. చాలామంది కొనుక్కునేది రియల్ ఎస్టేట్లో first house, second house, third house. అంటే ఫస్ట్ హౌస్ ఉండడానికి కొనుక్కుంటాం, సెకండ్ హౌస్ రెంట్కి ఇవ్వడానికి కొనుక్కుంటాం, థర్డ్ హౌస్ నుంచి మనం రిసార్ట్ కానీ కొద్దిగా లగ్జరీ. సో లగ్జరీ అంటే చాలామంది డిఫరెన్షియేట్ చే తెలియదని చెప్పారు, నేను అడిగారు కొన్ని క్వశ్చన్స్. నీడ్కి వాంట్కి తేడా ఏంటి? నీడ్ అంటే దాహం వేస్తే నీళ్ళు తాగుతాం, వాంట్ అంటే డిజైర్, లగ్జరీ అంటే మనకి కోకోనట్ వాటర్ కావాలి, లస్సీ కావాలి, ఆరెంజ్ జ్యూస్ కావాలి, ఇది డిజైర్. సో ఆ నీడ్ అనేది లేకపోతే మనం బతకలేము, వాంట్ అనేది లేకపోయినా we can still survive. అదేవిధంగా ఇక్కడ కూడా ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో we have to pay the price. Sometimes we may not use that amenities, but still అందరితో పాటు మనం కూడా కట్టవలసి ఉంటుంది. చాలా గేటెడ్గా ఉన్న నాకు మొన్న పెద్ద ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ the society మూడు వందల ముప్పై ప్లాట్లు ఫ్లాట్లు ఉన్నాయి. నాకు ఫోన్ చేసి, సార్ మెయింటెనెన్స్ ఛార్జ్ ఎట్లా డిసైడ్ చేయాలి, కొంతమంది కట్టట్లేదు, పెద్దగా ఉన్నోడు చిన్నగా ఉన్నోడు ఒకటే కడతా ఉంటున్నారు. ఒక ఆయనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉంది, ఇంకొక ఆయనకి నాలుగు వేల స్క్వేర్ ఫీట్, ఇద్దరికి ఎలా డిసైడ్ చేయాలి నా దగ్గరికి వస్తే దానికి ఏదో సొల్యూషన్ ఇచ్చాం. అంటే what I'm trying to tell is, ఈ గేటెడ్ కమ్యూనిటీ అనేది అవసరం అయితేనే కొనుక్కోవాలి, మనం అవసరం లేకుండా కొనుక్కుంటే అనవసరం పే చేస్తుంటాం cost. But as far as gated community ఉన్న సౌకర్యాలు కొన్నిట్లో మెడికల్ స్టోర్స్ కూడా అక్కడే ఉంటాయి, సూపర్ బజార్ అక్కడే ఉంటుంది, మిగతా రెగ్యులర్ గ్రాసరీస్, కిరాణా షాపు ఇలాంటివన్నీ కూడా పెడుతున్నారు. ఒక నాకు ఒక గేటెడ్ కమ్యూనిటీ తెలుసు హైదరాబాద్లో, కంప్లీట్ దాంట్లో షాపింగ్ కాంప్లెక్సే పెట్టారు, ఒక ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫ్లోర్స్, అంటే ఈచ్ ఫ్లోర్ ఒక twenty thousand fifteen thousand square feet ఉంటుంది. అంటే మూడు లక్షలు నాలుగు లక్షల స్క్వేర్ ఫీట్ ఓన్లీ ఫర్, అంటే టోటల్ షాపింగ్ మాల్లో రెస్టారెంట్ నుండి బట్టల షాప్ నుండి గోల్డ్ షాప్ నుండి మెడికల్ అన్నీ ఉంటాయి.
అది మనం ఎక్కడికి ట్రావెల్ చేయకుండా, ఎస్పెషల్లీ ఓల్డ్ పేరెంట్స్ ఉన్న, వైఫ్ అండ్ హస్బెండ్ ఎంప్లాయిడ్ అయినా, వీళ్ళందరూ కూడా ఫెసిలిటీస్ బాగుంటాయి, పెద్ద దూరంగా ట్రావెల్ చేయాల్సిన అవసరం ఉండదు. సో బట్ ఆల్వేస్ ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ మీరు చూసుకోవాలంటే నైబరింగ్. జనరల్గా మేల్స్ ఫీమేల్స్ చూసుకుంటే ఫీమేల్స్ ఎప్పుడు కూడా లే- ఆడవాళ్ళు ఎవరు కూడా పక్కన నైబరింగ్ ఎవరు, ఎలాంటి కమ్యూనిటీ, ఎలాంటి క్లాసు, మాసా క్లాసా మాసా క్లాసా అనేది చూసుకోవాలి. సో ఇవి దీని పెరిగిన హస్బెండ్ ఏం చూసుకుంటారంటే general what what is my pocket hardness, అంటే నేను ఎంత ఖర్చు పెట్టాలి, ఎంత ఖర్చు పెడితే ఎంత విలువ. సో దీనికి ఒక పర్మనెంట్ అంటూ ఈక్వేషన్ లేదండి. హార్డ్ రూల్గా ఇలాగే ఉండాలి, ఇంతే ఉండాలంటే it depends. మీరు గేటెడ్ కమ్యూనిటీ సిటీలో అయితే జనరల్గా బంజారా జూబ్లీహిల్స్ గేటెడ్ కమ్యూనిటీలో వచ్చే అవకాశాలు లేవు. ఎందుకంటే అంత ల్యాండ్ దొరకదు. గేటెడ్ కమ్యూనిటీ అనగానే thirty forty fifty sixty hundred ఏకర్స్లో కడతారు. సిటీలో వంద ఎకరాలు దొరకాలనేది పది ఎకరాలు దొరకడమే కష్టం. సో ఇవన్నీ పెట్టుకుంటే, బట్ ఒక్కటి నా సజెషన్ ఏంటంటే ఎవరైనా కొనుక్కుంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ నా అనుభవం ప్రకారం మీకు రీసేల్ దృష్టిలో పెట్టుకొని, అప్రిసియేషన్ దృష్టిలో పెట్టుకొని మీరు ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో కొనుక్కోవడం ఎంతగానో ఉత్తమం సజెస్ట్. డబ్బులు లేనప్పుడు then you can think of the other option. General before I close I tell, మేము సజెస్ట్ చేసేటప్పుడు ఏమేమి ఉంటాయి మీ ఇన్వెస్ట్మెంట్ కోసం? Safety, security, appreciation and implementation. చాలా వరకు డెవలపర్స్తో ప్రాబ్లం ఏంటంటే they are not developing the full facilities. Oh seventy eighty percent కంటే వాకౌట్ చేస్తున్నారు. అలాంటి దానికి వాల్యూ రాదండి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని దీని మీద ఇంకెటువంటి డౌట్స్ అయినా మా రియల్ టాక్స్లో ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ సెల్ అని ఒక సెగ్మెంట్ ఉంది, డెఫినెట్గా మీకు క్లారిఫై చేస్తాం.
Thank you sir, thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి మన ఇంటర్వ్యూ. తిరిగి మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.